Hi friends, welcome to our channel. Gautam gun గురిపెట్టి రెడీగా ఉంటాడు. రామ్ మిథునలు ఎప్పుడు వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో రిసార్ట్స్కి రామ్ మిథున ఇద్దరు కూడా కారులో అక్కడికి రావటంతో కారు దిగి లోపలికి వస్తూ ఉండగా పేల్చేయటానికి సిద్ధంగా ఉంటాడు గౌతమ్. ఇంతలో అక్కడ హోటల్ మేనేజర్ ఒక అతను వచ్చి ఇద్దరికి కూడా బొకేలు ఇచ్చి welcome చెప్తూ ఉంటాడు. మీ మిస్సెస్సే కదా సార్ అంటూ రామ్ని ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. పక్క నుంచి మిథున నవ్వుకుంటూ ఉంటుంది. రామ్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. నేను చెప్పానా మిస్సెస్ అని చెప్పి, మేము బిజినెస్ డీల్ కోసం ఇక్కడికి వచ్చాము కాబట్టి మీరు ఎక్కువ మాట్లాడకుండా ఉంటే మంచిదని వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చెప్పండి సార్, మీకు మేము ఏ విధంగా హెల్ప్ చేయగలము అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ముందు మాకు రూమ్ చూపిస్తారా అంటూ గౌతమ్ కోప్పడుతూ ఉంటాడు. రండి సార్ అంటూ లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక్కడ గౌతమ్ గన్ గురిపెట్టి రామ్ని షూట్ చేయడానికి చూస్తూ ఉంటాడు. కానీ ఇతను అడ్డు రావటంతో పేల్చలేకపోతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. రేఖ అయితే ఏంటి గౌతమ్ ఇంత వెయిట్ చేస్తున్నావేంటి షూట్ చేసేక అని కోప్పడుతూ ఉంటుంది. ఉండు, అక్కడ అతను అడ్డు వస్తున్నాడు, ఎలా షూట్ చేయను అంటూ రామ్ పైన అలా గురి పెడుతూనే ఉంటాడు గౌతమ్. కానీ మీరు లోపలికి తీసుకువెళ్తారా ఇంకా అని రామ్ అడగటంతో ఆ మేనేజర్ రామ్ని మిథునని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు బొకేలు ఇచ్చి. ఇక గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఈ రామ్ని ఎలా షూట్ చేయాలి అంటూ మళ్ళీ ఇంకొక ప్లాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. డోర్కి తీసి మేనేజర్ రామ్కి ఇదే రూమ్ అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అలా బయట నుంచో పెట్టే మాట్లాడుతూ ఉంటాడు రూమ్ బయట. ఇకప్పుడు గౌతమ్ రేఖ ఇద్దరు కూడా వాళ్ళ డోర్ స్లోగా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. వీళ్ళ ఆపోజిట్ రూమ్లోనే రామ్కి మిథునకి రూమ్ ఇస్తాడు. అందులోపలికి వెళ్తూ ఉండగా మళ్ళీ గౌతమ్ రామ్ని షూట్ చేయడానికి అలా చూస్తూ ఉంటాడు. ఇక రామ్ని గౌతమ్ ఏం చేస్తాడో, సీత ఎలా అడ్డుపడుతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.